దీన్ని ట్రైలర్ అంటారా అంటూ హరిహర వీరమల్లు ట్రైలర్పై సెన్సేషనల్ కామెంట్ చేశారు మాస్ మహారాజా రవితేజ. ట్విట్టర్ వేదిక ద్వారా మాస్ మహారాజా రవితేజ చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్గా మారాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో వచ్చిన హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. హరిహర వీరమల్లు సినిమా ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ నటించారు. వీరమల్లుగా టైటిల్ రోల్ పోషించారు పవన్ కళ్యాణ్. ఇద్దరి మధ్య యుద్ధం ఓ స్థాయిలో ఉంటుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ డైలాగులు థియేటర్లో విజిల్స్ పడటం గ్యారంటీ. ప్రస్తుత రాజకీయాలకు సన్వయించే విధంగా కొన్ని పొలిటికల్ పాలిటిక్స్ సంబంధించి డైలాగ్స్ కూడా పడ్డాయి. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాదిష పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ వాయిస్ ఓవర్తో వచ్చిన తర్వాత ట్రైలర్ మొదలవుతుంది. గోల్కొండ నుంచి ఎనిమిదో వాడు బయలుదేరాడు, వాడు ఢిల్లీ చేరకూడదు అని మరో వాయిస్ ఓవర్ వచ్చాక విజువల్స్ మొదలవుతాయి. ఇది నేను రాసిన చరిత్ర అంటూ ట్రైలర్ మొదలవుతుంది. పవన్ కళ్యాణ్ని చూపించిన విధానం చాలా అద్భుతంగా ఉంది. పవన్ విజువల్స్ చాలా గ్రాండియర్గా కనిపించాయి. ఇప్పటిదాకా మిమ్మల్ని తినే పులిని చూసి ఉంటారు, ఇప్పుడు పులిని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ బాగుంది. నేను రావాలని చాలా మంది దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదు అని మీరు చూస్తున్నారు అని చెప్పిన డైలాగ్ పొలిటికల్ పంచ్ అది వచ్చేసింది అంటూ పవన్ కళ్యాణ్ గురించి ఈ ట్రైలర్పై మాస్ మహారాజా రవితేజ రెస్పాండ్ అయ్యారు. దీన్ని ట్రైలర్ అంటారా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్న పండగలా ఈ ట్రైలర్ ఉంది. దీన్ని ట్రైలర్ కాదు, అంతకు మించిలా ఉంది. పవన్ మాన్యా ఇది. ఊర మాస్గా కనిపించారు పవన్ కళ్యాణ్. హరిహర వీరమల్లు సినిమాని థియేటర్లో చూడడానికి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. ఈ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది పవన్ కళ్యాణ్ అంటూ పవన్ కళ్యాణ్ ఎంట్రీ చూస్తుంటే మతిపోతుంది అంటూ
మాస్ మహారాజా రవితేజ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. హాలీవుడ్ రేంజ్ సినిమాలు తీయాల్సిన రేంజ్ నిధి అంటూ అలాంటి లుక్స్ ఈ హరిహర వీరమల్లు ట్రైలర్లో చూశాను అంటూ మాస్ మహారాజా రవితేజ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.